అంటే శర్మ గారు, ఇప్పుడు మామూలుగా ఇంకా కొంతమంది ఏంటంటే దానాలు అంటే భూదానం కానీ లేదా గోదానం కానీ ఇలాంటివి దానాలు చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు కలుగుతాయి మాకు అంటారు. సో ఇలా ఏ ఏ దానంకి ఏ ఏ ప్రత్యేకతలు ఉంటాయండి?
దశదానాలు అంటారు.
ఉమ్,
దశదానం అంటే తిలదానాలు ఏంటంటే దశదానాలు, బంగారం, వెండి, భూమి, గోవు, ఇలాగే దశదానాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అయితే ఏంటంటే దశదానాలు అనేది ఈ సంవత్సరకాలప్పుడు కొంతమంది చేస్తారు.
ఉమ్, ఓకే.
అంటే పూర్వం ఉండేవి, కాలక్రమేణా ఇప్పుడు భూదానం అంటే ఎవరు చేయరు.
ఉమ్, అవును. <laughs>
అయితే దాని బదులు ఏంటంటే ధన రూపేణా ఇచ్చేస్తారు అనమాట.
ఉమ్,
అయితే ఎప్పుడైనా సరే దానాలు అనేది దశదానాలు.
ఉమ్,
కర్ణుడు అన్నీ చేశాడు, దశదానాలు చేశాడు. ఆయన భూమి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు, వెండి ఇచ్చాడు.
ఉమ్,
ఆయనకి ఉన్న దశదానాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఆయన సమస్తం ఇచ్చారు. దశదానాలు చేయడం వల్ల ఏంటి అంటే ఎటువంటి లోటు ఉండదని.
ఉమ్,
అన్నానికి లోటు ఉండదు, బంగారానికి లోటు ఉండదు, భూమికి అంటే ఇల్లు అంటే మనకి మనిషికి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో అటువంటి వాటికి ఏటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం దశదానం చేస్తారు.
ఉమ్,
తినడానికి ఇల్లు కానీ, ఉండడానికి ఇల్లు కానీ, తినడానికి తిండి కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఎటువంటి లోటు ఉండదని మన పెద్దల నమ్మిక. కాబట్టి చాలామంది దశదానాలు చేసేటప్పుడు కొంతమంది దశదానాలు చేస్తారు. ఎందుకంటే ఆవు అనుకోండి పాలు పెరుగు, భూమి పండించడానికి కూరగాయలు అనుకో, అలాగే మన నిత్యావసర వస్తువుల కోసం ఏదో ఒక విధంగా ఇవ్వడానికి, బతకడానికి కోసం దశదానాలు అని చెప్పి అన్నారు.
ఉమ్, ఉమ్,
దశదానాలని పూర్వం అందరూ ఇచ్చేవారు, ఇప్పుడు డబ్బు రూపేణా ఇచ్చేస్తున్నారు.
ఉమ్.
దానివల్ల ఇవ్వడం వల్ల సకల దోషాలు పోతాయి అనేది ఒక నమ్మిక అనమాట.
ఇప్పుడు శర్మ గారు, ఒక ఫ్యామిలీలో ఇప్పుడు మహాలయ పక్షాలు పాటించాలి అంటే ఇప్పుడు అదే సంవత్సరం ఒక ఇంట్లో ఎవరైనా మరణించారనుకోండి, అది వాళ్ళకి సంవత్సర కాలం మైల్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు అలా ఆ మైల్లో ఉన్న వాళ్ళు ఈ మహాలయ పక్షాల్లో ఈ తర్పణాలు, ఈ శ్రాద్ధాలు అవి చేయొచ్చు? అసలు ఈ కార్యక్రమాలు ఏమైనా పాటించవచ్చా, లేదంటే మైల్లో ఉన్నారు కాబట్టి చేయటానికి వీల్లేదంటారా?
మైల్లో ఉన్న వాళ్ళు చేయకూడదు, ఎందుకంటే ఆ సంవత్సర కాలం పాటు వాళ్ళకి ఉంటుంది.
ఉమ్,
మైలు అనేది ముందు ఒక 11 రోజుల వరకే ఉంటుంది.
ఉమ్,
తర్వాత వాళ్ళకి సంవత్సర సూతకం అంటారు, సూతకాలం.
ఉమ్,
ఆ సూతకాలంలో కొంత చేయరు.
ఉమ్,
అయితే ఇక్కడ కొంతమందికి ఇంకొక విధానం అంటే బ్రాహ్మణుల వరకు సంవత్సరం పాటు ఉంటుంది.
ఉమ్,
కొన్ని వేరే కులాల వరకు కొంతమందికి ఏంటంటే 11 రోజులు కంప్లీట్ చేసేస్తారు. అంటే వాళ్ళతో కంప్లీట్ అయిపోయి ఉంటే వాళ్ళకి అక్కడితో అయిపోయింది, మళ్ళీ సంవత్సరం వచ్చాక చూసుకుంటారు. ఈ సంవత్సరం కాలం కొంతమంది సూతకం ఉంటుంది, కొంతమంది సూతకం ఉండదు అంటారు.
ఉమ్, ఆహా.
వారి వారి విధానం బట్టి ఉంటుంది.
ఉమ్,
కొంతమంది ఏం చేస్తారంటే మహాలయ పక్షాలు వచ్చినప్పుడు కొంతమంది చేస్తారు. బట్ శాస్త్రం ప్రకారంగా ఏంటంటే ఒక సంవత్సరం వరకు మైల్లో ఉన్న వాళ్ళు ఏమీ చేయకూడదు.
ఉమ్, ఉమ్.
అది
పితృ కార్యక్రమాలు చేసే ఈ మహాలయ పక్షాల్లో అంటే పితృ కార్యక్రమాలు అంటే మనం మంచి కోసమే కదా చేస్తుంది, అంటే మనం అభివృద్ధి చెందాలి, లేదంటే మన వంశాభివృద్ధి కలగాలని చేస్తున్నాం. కానీ ఇలాంటి సమయంలో మనకి చెప్పేది ఏంటంటే శుభ కార్యక్రమాలు ఏవి చెయ్యరు ఈ సమయంలో అని చెప్పంటారు. ఎందుకని దానికి అది నిషేధం అంటున్నారు?
ప్రత్యేకించి భాద్రపద మాసం అంటేనే 15 రోజులు నవరాత్రులకి, గణపతి శుభకార్యాలకైతే ఈ 15 రోజులు పితృ కార్యక్రమాలకి, అంటే
ఉమ్. ఉమ్.
పితృదేవతలకు సంబంధించింది. ఆ పితృదేవతలకు సంబంధించింది కాబట్టి శుభకార్యాలు ఏమీ చేయకూడదు అనమాట.
ఉమ్.
పితృదేవతలు అంటే పిండ కార్యక్రమాలు, పిండ ప్రదానాలు చేయడం అనమాట, శ్రాద్ధం చేయడం.
ఉమ్.
ఇవన్నీ ఎప్పుడైతే మనం అపరాన్నాలు అంటాం, అపరకర్మలు, ఇవన్నీ ఎప్పుడైతే అపరకర్మలు చేస్తామో శుభకార్యాలకు పనికిరాదు.
ఉమ్. ఓహో.
అందుకే భాద్రపద మాసం కృష్ణపక్షం 15 రోజులు శూన్య మాసం అని చెప్పి అంటాం అనమాట.
ఉమ్.
అందుకే ఎటువంటి కార్యక్రమాలు చేయరు. ఓన్లీ ఈ కార్యక్రమాలు తప్ప మిగతా వాటికి ఏమి ఉండదు.